అట్టి ఉపవాసం నాకు ఇష్టమైనది కాదంటున్నాడు. మీ కంఠ ధ్వని పరమ వినబడినట్లు మీరు ఇప్పుడు ఉపవాసం ఉంటారు. అట్టి అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణాన్ని బాధపరుచుకున్న దినం అట్టిదేనా? ఒకడు జామలే తల వంచుకొని గోనెబట్ట కట్టుకొని బొట్టు పరుచుకొని కూర్చుంటే ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరందరూ. మనమంటమంట గోనెబట్ట కట్టుకొని బూడిద పరుచుకొని ఆయన మొరపెడితే ఇది నిజమైన ఉపవాసం అనుకుంటామంట. ఆయన ఏమంటున్నాడు దేవుడు? దుర్మారు కట్టిన కట్లు విప్పుటయు, కాడి మన్ముక్కులు తీటయు, బాధింపబడ్డ వారిని విడిపించయు, ప్రతి కాడిని విరగొట్టయు, ఇది నేనే ఏర్ప ఏర్పరచుకున్న ఉపవాసం. ఏమంటున్నాడు? దుర్మారు కట్టిన కట్టు తెప్పేయాలి, కాడి మన్ముక్కు తీసివేయాలి, ఇది నాకు ఇష్టమైన ఉపవాసం అంటున్నాడు. నీ నీ ఆహారము ఆకలి వారికి పెట్టయు, నీ రక్త సంబంధికి ముఖం తిప్పుకుంటయు, దిక్కుమాలిన బీదలను చేసుకుంటే చేసుకుంటయు, వస్త్రం నువ్వు కనబడినప్పుడు వానికి వస్త్రం ఇష్టయే, ఇదియే నాకు ఇష్టమైన ఉపవాసం. దేవుడు అంటున్నాడు, నువ్వు ఉపవాసం ఉంటావు కానీ నీలో కనికరం ఉండదు, అన్నం పెట్టవు, బట్టనివ్వవు, నీకు ఒకరిని మేలు చేయమంటున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ ఉపవాసం ఉండి నీ కలిగిన కొంచెం ఆహారం కానీ బట్టలు కానీ వస్త్రాలు కానీ దిక్కులేని వారికి నువ్వు సహాయం చేయాలి, ఇదే నాకు ఇష్టమైన ఉపవాసం అంటున్నాడు. ఈలాగ నువ్వు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రంగా లభించి చెప్తున్నాడు. దేవుడు అంటున్నాడు, ఇలా నువ్వు చేస్తే నీ వెలుగు ఉదయిస్తుంది, నీకు స్వస్థత వెనుకని ఇస్తానని చెప్పి చెప్తున్నట్టుగా చూస్తున్నాం. అందుకే మనము మరి ఉపవాసం ఉంటూ ఆయనకు మాత్రం లోబడుతూ పశ్చాత్తాపడి పడతావు తప్పకుండా దేవుడు మాట్లాడతాడు, జవాబిస్తాడు. నీ నీతి ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమున కావలి కాయును. అప్పుడు నువ్వు పిలవగా యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును, నువ్వు మొరపెట్టగా ఆయన నేను ఉన్నాను అనును. ఆమేన్. ఇక్కడ ఏమనంటే ఈ విధంగా ఆయన మాట వింటూ మనం చేస్తామో అప్పుడు మనం పిలిస్తే నేను ఉన్నాను ఏమనంటే దేవుడు అంటున్నాడు. ఆ విధంగా చేస్తూ ఉంటే ఆయన మహిమ వెనుకటి భాగంలో కావాలి వస్తుంట. అప్పుడు నేను పిలవగా నేను ఉన్నాను ఏం కాదని దేవుడు అంటాను బైబిల్ చెప్తా ఉంది. అందుకే మరి మన ఉపవాసం ఉంటూ ప్రతి మనిషి ప్రతి ఒక్కరు ఉన్నట్టుగా చెప్పుకోదు, కానీ ఆయన లోబడుతూ మనం మొర పెడితే తప్పకుండా దేవుడు ఆ జవాబిస్తాడు.
మేలు చేస్తాడు. అప్పుడు నువ్వు పిలువ యెహోవా నీకు ఉత్తరమిచ్చును, నువ్వు మొరపెట్టగా ఆయన నేను ఉన్నాను అనను. ఇతరులను బాధించటయు, వేలు పెట్టి తిరస్కరించి చూపుటయు, చెడ్డదాన్ని బట్టి మాట్లాడుటయు నువ్వు మాని ఆశించి దానిని ఆకలిని వారికి ఇచ్చి శ్రమపడ్డవని తృప్తిపరిచిన ఎడల చీకటి నీ వెలుగు ప్రకాశించును. ఉపవాసం ఉంటాం, ఒకరి గురించి మాట్లాడుతుంటాం. ఇక్కడ ఏం రాసిందంటే ఉపవాసం ఉండి ఏలు పెట్టి తిరస్కరించదు, ఎవరి గురించి మాట్లాడదు, ఒకరి నింద ఆడదు, వేలు చూపదు. ఇలాగ నువ్వు చేస్తే నీ వెలుగు నీ వెలుగు నీ చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తుందంట. అంధకారం నీకు మధ్యాహ్నంగా ఉంటుందంట. యెహోవా నిత్యము నిన్ను నడిపించును, క్షేమకాలం ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలకు బలపరచునని రాసింది. నీవు నీరు కట్టిన తోటలో ఉంటావు. నీవు ఉపవాసం ఉంటూ మనం లోబడుతూ ఒకరి నింద ఆడకుండా నీ పశ్చాత్తాపడి లోబడి ఉంటున్నావా, నువ్వు తృప్తిగా ఉంటావంట. క్షేమకాలం అనగా నువ్వు వయస్సు పోయినాక నీ బల ఎముకలకు దేవుడు బలం ఇస్తున్న బైబిల్ చెప్తా ఉంది. మనం మరి ఉపవాసం ఉంటూ తప్పకుండా ఏదైనా మనం మన నోటి గుండా కానీ కంటి చూపు ద్వారా కానీ ఇందులో కదా దేనికి కూడా మనము ఆశ పెట్టకుండా ఆయన వైపు చూస్తూ జక్కయ్య యేసుని చూశాడు, ఆయన చూస్తూ మనం తప్పకుండా దేవుడు చేస్తాడంట. ఎప్పుడు నువ్వు ఉబుకుతూ నీరుగట్టిన తోటలో ఉంటావు బైబిల్ చెప్తా ఉంది. అందుకే మనం ఉపవాసం మరి తప్పకుండా మనం ఏం చేయాలా, ఆయన మాట వింటూ లోబడుతూ ఉంటే దేవుడు మేలు చేస్తాడు. తప్పకుండా మనం మరో వింటాడు. వాక్యం హెచ్చరిస్తూ ఉంది. ఒకసారి మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథంలో కొన్ని మాటలు మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం కొన్ని మాటలు ఏడవ అధ్యాయంలో ఐదవ వాక్యం, ఐదు ఆరు రెండు మూడు వచనాలు. మొదటి సమూయేలు గ్రంథం. అంతటా సమూయేలు ఇశ్రాయేలు అందరినీ మిస్పకు పిలవనంపుడి, నేను మీ పక్షం యెహోవాను యెహోవాను ప్రార్థించేదని చెప్పగా వారు మిస్పలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములము అని ఒప్పుకొనిరి. అయితే సమూయేలు ఇశ్రాయేలు పిలువమని చెప్పాడు. సమూయేలు ప్రవక్త పిలుస్తూ నేను మీ పక్షమున ప్రార్థన చేస్తానని చెప్పాడు. ఎట్లంట? ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములం అని ఒప్పుకొనిరి. ఇశ్రాయేలు ఇక్కడ ఒప్పుకున్నారు చూస్తున్నాం. ఇశ్రాయేలులో చేరి అయ్యా మేము పాపాత్మని ఒప్పుకున్నారు.
మిస్పలో సమూయేలు ఇశ్రాయేలుకు న్యాయము తీర్చుతూ వచ్చెను. ఇశ్రాయేలు మిస్పలో కూడి ఉన్నారని ఫిలిష్తీయులు విని విని నప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు ఇశ్రాయేలు మీదకి వచ్చిరి. అయితే ఫిలిష్తీయులు ఉన్నారు మిస్పలో అని ఇశ్రాయేలు ఉన్నారని ఫిలిష్తీయుల వారు తెలిసిందంట. ఈ ఫిలిష్తీయుల వారు ఇశ్రాయేలు మీదకి వచ్చినారు. ఏమన్నా అక్కడ మిస్పలో ఉన్నారు, వాళ్ళు పట్టుకుందామని ఫిలిష్తీయులు వచ్చినట్టు చూస్తున్నాం. ఈ సంగతి ఇశ్రాయేలు విని ఫిలిష్తీయులకు భయపడి, అయితే ఈ సంగతి విన్న వెంటనే ఇక ఫిలిష్తీయులు ఫిలిష్తీయులకు ఇశ్రాయేలు భయపడంట. భయపడి మనము మన దేవుడి యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనను రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ఆయనను ప్రార్థించేటకు మానవద్దని సమూయేలుతో మనవి చేసిరి. స్తోత్రం. ఇక్కడ ఏం రాసిందంటే, అయ్యా సమూయేలు గారు ప్రవక్త మా మీదకి వచ్చినారు ఫిలిష్తీయులు, వాళ్ళని పట్టుకో మా పట్టుకోడానికి మీరు మా గురించి ప్రార్థన చేయమని వాళ్ళు మనం చేసినట్లు చూస్తున్నాం. అవును, నిజంగా మా ఉపవాసం ఉంటూ ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో దేవుడు కార్యం చేస్తున్నట్లు చూస్తున్నాం. అంటే మీరు ప్రార్థన మానవద్దని చెప్పినట్లు చూస్తున్నాం. సమూయేలు పాలు యొక్క గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సాష్టాంగ బలి అర్పించి ఇశ్రాయేలుల పక్షం యెహోవా ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. మరి ముఖ్యంగా ఉపవాసం ఉంటూ ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుడు తప్పకుండా ఎవరి మొరన వింటాడు. మరి ఈ ప్రాంతంలో ఈ మినిస్ట్రీ ద్వారా అనేకులు సత్యము తెలుసుకుంటున్నారు, అనేకులు మారు పొందుతున్నారు. అందుకే మరి ఈరోజు ఈ సమయంలో మరి ఈ ఉపవాస ప్రార్థన ద్వారా వింటున్న ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఆయన రాకడ ఉన్నాం నిజము తెలుసుకొని నిజము తెలుసుకొని ఆయన రాకడ పర్యంతరం ప్రతి ఒక్కరూ వాక్యాన్ని వింటూ లోబడుతూ దేశం కొరకును రాష్ట్రం కొరకును ప్రార్థన చేస్తూకును మరి ఈ యొక్క సమయాన్ని ఇచ్చిన ఈ యొక్క ప్రాంతానికి, ముఖ్యంగా ఈ యొక్క స్థలం నచ్చిన దాసునికి దేవుడు ఇంకా బలపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి ఇంకా మంచి జ్ఞానంతో ఆయన నడపాలని ఆశిస్తున్నాను. అట్లాగే కొన్ని మాటలు ఎక్కడంటే దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయంలో కొన్ని మాటలు, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయంలో కొన్ని మాటలు, దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయంలో కొన్ని మాటలు.
మరి ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వాక్యం, అంతట రాజు తన నగరంకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి నాట్యవాద్యములను జరగనీయలేదు, అతనికి నిద్ర పట్టకపోయింది. అనగా దానియేలు నీతివంతుడు, ఏ కపటం లేనివాడు, ఏ కుళ్ళు లేనివాడు, మంచి వ్యక్తిని దానియేలు ఆ యొక్క రాజుకు తెలుసు. కనుక ఆ దానియేలు మీద కుట్ర పట్టిన ఆ నూట పంతొమ్మిది మంది దానియేలు మీద సాటి చెప్పినారు. అంతేకాదు, ఆ దానియేలుని పడగొట్టాలని, చంపేయాలని కుట్ర పట్టినారు. కానీ మరి ఆ దానియేలు నీతివంతుడును నిందారహితుడును, ఆయన మరి దేవునికి భయపడిన బైబిల్ చెప్తా ఉంది. అట్లు మరి దాన్ని అట్లుంటుండగా మరి అందరూ కలిసి ఆ దాని మీద పగబట్టిన చూస్తున్నాం. పగబట్టి చూస్తూ ఉంటే ఆ టైం లోపల అదే మాట వచ్చి అందరూ కలిసి అందరూ కూడి వచ్చి దానికి చెప్పి రాజుతో అంటుంది, రాజా రాజా, మనం చెప్పినాము కదా ముప్పై రోజుల వరకు నీకే మొక్కాలి, నీవే దేవుడు తీర్మానం చేసినాము కదా. మరి ఆ దానియేలు అనే వ్యక్తి ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని చెప్పి ఏం చెప్పారంటే రాజు చెప్పినారు. అవును నిజం. అంటే తీర్మానం ఏమో శాసనము అంటే ఒక్కవేళ ఎవరైనా మొక్కితే వాళ్ళని బట్టి సింహం ఇంట్లో పడని ఆజ్ఞ ఉంది. అట్లా అందరూ ఒప్పుకున్నారు, సంతకాలు పెట్టినారు, శాసనం తీర్మానం చేసినారు. కానీ ఆ రోజు ఇక తప్పదు కనుక అందరూ చెప్పిన వెంటనే ఆ రాత్రి ఆ దానిని తీసుకుపోయి సింహం ఇంట్లో పడేసి చూస్తున్నాం. అయితే ఎప్పుడైతే సింహం ఇంట్లో పడేసారో ఇంటికి వచ్చాడు రాజు. కానీ ఆ రోజు రాజు నాట్యాలు లేవు, వాద్యం లేదు, భోజనం లేదు, నీళ్ళు ఏం తీసుకోలేదు, ఏ పానీయం చేయలేదు రాజు. అంటే ఆయన తాను కూడా ఉపవాసం ఉండడం చూస్తున్నాం. ఉపవాసం ద్వారా ఎన్నో మేలు చూస్తున్నాం, ఎన్నో అనుభవిస్తున్నాం, ఉపవాసం ద్వారా ఎన్నో మాతకాలు చూస్తున్నాం. ఇప్పుడు మనం కూడా దేశము కొరకు ఉపవాసం ఉంటూ అనేక ప్రాంతంలో దేశం కొరకు ప్రార్థన చేసి మనం చేస్తున్నాం. దేశాల కొరకు, రాష్ట్రాల కొరకు, అధికారుల కొరకు, దేశం మంచి పరిపాలన శాంతి ఉండాలి దాని కొరకు, సువార్తకు ఆటంకం లేకుండా ఉండాలని మనమందరూ ప్రార్థన చేయాలని మనం చేస్తూ ఉన్నాను. అందుకే మరి ఆ రోజు రాజు ఇంటికి పోయినాడు, నిద్ర పట్టలేదు, నాట్యాలు లేవు, భోజనం లేదు. ఎందుకంటే నీతిమంతుని పది మందిలో ఒప్పుకున్న ఆ కాగితాన్ని బట్టి, షరతుని బట్టి ఏసామే అని ఆయన నిద్ర పట్టలేదండి. బాబు దేశంట గువా దగ్గరికి పోయినాడు. పోయి దుఃఖ స్వరముతో దానియేలా, నువ్వు సేవించిన దేవుడు నిన్ను రక్షించిండు అని చెప్పేసి గుహ దగ్గర ఎప్పంట మబ్బున పోయి అని బైబిల్ చెప్తా ఉన్నది. పోయి గుహ దగ్గర పోయిన వెంటనే ఆ దానియేలు, అవును రాజా, నా దేవుడు నన్ను రక్షించ ఉత్తరం ఇచ్చాడు. అంటే దీనికి కారణం ఆ రాజు కూడా ఉపవాసం మనం చూస్తున్నాం. నిజంగా మరి ఉపవాసం ఉంటూ ఆయన